అంటే మేము వియ్యంకులము. మా అమ్మాయిని హేమంత్ని చూసి కాకుండా శివరామిరెడ్డితో లవ్లో పడిపోయి ఇచ్చాం. అంటే అది పరాకాష్ట అనమాట. ఇంకా అని ఎంత ఎట్లా మెస్మరైజ్ చేస్తాడో దీనికి అది పరాకాష్ట అనమాట. అట్లాగే మేము కూడా అంటే ఒక బంధుత్వం కలుపుకున్న తర్వాత ఏదో మేము ఫస్ట్ ఫస్ట్ అనుకుంటాం కదా, ఏదో భేషజాలు ఉంటాయి, ఇగోలు ఉంటాయి అని చెప్పేసి. అట్లాంటిది ఎటువంటి ఇగోలు లేకుండా ఆయన మీరు చెప్పిన విధానం ప్రకారంగా అందరినీ కలుపుకుపోవడము, ఎట్లా బ్యాలెన్స్ చేసుకోవడము, అన్నీ ముచ్చట చెప్తూనే పని చేయించుకుంటూ ఉంటాడు. ఎట్టి పరిస్థితుల్లో పని మిస్ కాకుండా ఉంటాడు. సో అది మా కుటుంబంలో కూడా అది సేమ్ అదే అప్లై చేసుకుంటూ మేము కూడా ఆయనకంటే మేమిద్దరం కూడా చాలా మంచివాళ్ళం, ఆయనకంటే కూడా మంచివాళ్ళం. కాబట్టి డెఫినెట్గా మీలో ఉన్న లోటుపాట్లు కూడా మేము సరి చేసుకొని, మీలో ఉన్న లోటుపాట్లని సరి చేసుకుని కలుపుకుపోతామని మనస్ఫూర్తిగా చెప్తున్నాం. అట్లాగే ఇందాక మేడం చెప్పారు ఎప్పుడు ఏదో పెయిన్ వచ్చింది దానివల్ల సఫర్ అయ్యాడని. దాని వెనక నిజాలు వేరే ఉన్నాయండి. ఆమె అడక్క అడక్క ఒక కోరిక అడిగింది మా అక్క, దానివల్ల వచ్చిన నొప్పి అది. అన్నీ నిజాలు అనుకోవద్దు దయచేసి. పారిజాత పుష్పం ఏదో అడిగిందంట ఆమె, అది కొయ్యబోయి స్కిడ్ అయ్యి కింద పడి అట్లయింది పాపం. సో దాని వెనక కూడా మంచి ఇది ఉంది, మంచి ఉద్దేశమే ఉంది పాపం. చాలామంది ఈ ప్రజెంట్ డిపార్ట్మెంట్స్లో రిటైర్ అయిన తర్వాత మళ్ళీ సేమ్ డిపార్ట్మెంట్లో ఆర్ అదర్ డిపార్ట్మెంట్స్లో పనిచేస్తారని చాలామంది కోరుకుంటుంటారు. ప్లస్ డిపార్ట్మెంట్ కూడా పిలుస్తూ ఉంటుంది. దయచేసి మీ డిపార్ట్మెంట్ వాళ్ళు మా బావగారిని పిలవద్దు దయచేసి, మాకు చాలా అవసరమైన. ఎందుకంటే మా అందరి ఇళ్ళకు కూడా ఆయన పెద్ద దిక్కు ఇప్పుడు ప్రజెంటు. ప్లస్ వ్యాపార పరంగా మేము చిన్న స్థాయి నుంచి ఉద్యోగస్తులుగా లేదా డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్ నుంచి వచ్చి మేము మంచి పొజిషన్లో ఉన్నప్పుడు మమ్మల్ని కాపాడుకుంటూ మాకు పెద్ద దిక్కుగా వ్యవహరిస్తూ ఉండాలని మేము కోరుకుంటున్నాము. దయచేసి మాకు ఆ సహాయం చేయాలి సార్ మీరు. ఎందుకంటే ఎప్పటి నుంచి చెప్తున్నాడు ఆయన, ఇట్లా వస్తున్నాయి అట్లా వస్తున్నాయి అని చెప్తుంటే నేను డెఫినెట్గా మీ అవసరం ఉందని చెప్పాం. అందుకే వాళ్ళ కొడుకును కూడా బలవంతంగా వ్యాపారాలు దించాము ఈ మధ్య. ఎన్నో ఆలోచనలు అండి, ప్రెజర్స్ ఉంటాయి. ప్లస్ 40 ఏళ్ళు పనిచేసి మళ్ళీ రెస్ట్ ఆఫ్ the life కూడా మళ్ళీ అదే ప్రెజర్స్లో ఎందుకనే ఉద్దేశం మాది. ప్లస్ ఆయన డిసిప్లిన్ కానీ ఆ నిజాయితీ కానీ మా వ్యాపార పరంగా కానీ కుటుంబానికి కానీ అవసరం ఉంది. మా కుటుంబం అంటే ఆయన మా కుటుంబం కాబట్టి అంటున్నాను అది. కాబట్టి రెస్ట్ ఆఫ్ the life మాకే ఇవ్వాలని, మాకే అంటే మా అక్కకు కూడా మంచి గుణశీలి, మంచి పాటగాడు కూడా, ఆటగాడు కూడా. మా ఏడుకొండల గారు తెలుసు ఎంత ఆటగాడో పాటగాడో. సో ఆయన పాటలను ఆటలని మా కుటుంబానికి మీ కుటుంబాలకి వినియోగించమని, రెస్ట్ ఆఫ్ the life ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.